డెఫినెట్గా ఇప్పుడు అదే చూసాము. అక్కడి నుంచి ఏదో 2 వీలర్స్ 4 వీలర్స్ వస్తున్నాయి. మనం ఈ టైంలో ఇక్కడ వచ్చేసేసి మనం చూస్తే మరి ఏ రకంగా వాళ్ళు స్పందిస్తారో, మనల్ని ఏం చేస్తారో తెలీదు. మనం వచ్చేటప్పుడు కూడా చూసాం, అక్కడ కొంతమంది గూన్స్ లాగా నిలబడ్డారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, ఇక్కడ లోపటికు ఇంత లోపటికి వచ్చి మనల్ని ఏం చేసినా గానీ అసలు ఈ విషయం బయటికి రాదు. దీంతో మనం కప్పి పెట్టేస్తారు.
బయటికి అవును. అంటే ఎంట్రీ is restricted అన్నారు కానీ, see, if that is the case, లీగల్గా చూసినా సరే it is not under the navy. అంటే మొత్తం ఇంకా కంట్రోల్లోకి వచ్చి కంచె కడితే లోపలికి వచ్చింది కాదు. బట్ వాళ్ళు చేసే ప్రయత్నాలు ఎట్లున్నాయంటే మీరు అసలు దీంట్లోకి రానే రాకూడదు, ఇంత లోపల రాకూడదు. There is no restriction and we're not anti social elements. మనం ఏదో అది ఉత్తినే తిరగడానికి రాలేదు. Want to show the public and they are accountable for the public. The governments are accountable for the public. ఇప్పుడు రీలొకేషన్ చేస్తున్నామని ఇన్ని చెట్లు చచ్చిపోతే ఇన్ని where is the translocation? So what are we spending on? రెండోది మీరు అన్నట్టు, as you rightly said, 1 lakh, 12 lakh trees ఎప్పుడు పెడతారు? 11 lakh odd trees, when are you going to plant them?
దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకోవాలి?
ఎవ్రీబడి. ఇప్పుడు Navy says they have paid some money to the forest department. Forest department అడిగితే గవర్నమెంట్ ఆ డబ్బుని వేరే దానికి చేసింది. ఇప్పుడు కాగ్ రిపోర్ట్ ప్రకారం they have utilize the funds for something else. Okay, దాన్ని డైవర్ట్ చేశారని. సో ఒకరు కాదు, because when we say national security, national interest ఇవన్నీ మాట్లాడినప్పుడు, ఇంత పెద్ద డిపార్ట్మెంట్లు ఉన్నప్పుడే అడవికి న్యాయం జరగనప్పుడు ఒక మామూలుగా అసలు న్యాయం జరిగే ఛాన్సే లేదు కదా. So everybody is accountable.
so